మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. గొంతు అయితే కొంచెం డల్గా ఉంది, ఫీవర్ వచ్చింది, కోల్డ్గా ఉందన్నమాట. రెగ్యులర్గా హెవీ వర్క్ అవుతుంది. ఒకటి నిన్న ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాము, చల్లగాల్లో అక్కడ ఐస్ క్రీమ్ కూడా తిన్నాను. దానివల్లనేమో గొంతంతా పట్టేసింది, ఫీవర్గా కూడా ఉందన్నమాట. హెవీ వర్క్ అవుతుంది కదా పదిహేను రోజుల నుండి. అయితే ఈ యొక్క పెయింటింగ్ వేసేటప్పుడు మనము కొన్ని టిప్స్ అయితే ఫాలో అయినట్లయితే మనకు పెయింట్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. మేమైతే గుత్తకిచ్చామన్నమాట. అంటే పెయింట్ మనది, ఓన్లీ వేయడం వాళ్ళనమాట. ఆ లెక్కన మాట్లాడుకున్నాము. మనం పెయింట్ వేసే ముందు ఎలా మాట్లాడుకోవాలి ఏంటి అనేది కొన్ని నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మనము పెయింట్ వేసేటప్పుడు ఎలాంటి టెక్నిక్స్ ఫాలో అవ్వాలి, మనం ఏమేమి చూసుకోవాలి అనేటువంటిది మీతో షేర్ చేస్తాను. ఇంకోటి, మేమైతే ఫస్ట్ స్టార్ట్ చేసింది బెడ్రూమ్లలో స్టార్ట్ చేసాము. ఎందుకంటే మనం ఫస్ట్ డే మొత్తం స్పెండ్ చేసే బెడ్రూమ్లలో కదా. హాలు కిచెన్ అనుకోండి, టీవీ చూసేటప్పుడు హాల్లో కూర్చుంటాము. అదే కిచెన్లో అనుకోండి, వంట చేసేటప్పుడు మాత్రమే కిచెన్లో ఉంటాం కదా. అలా అనేసి ముందైతే ఫస్ట్ బెడ్రూమ్స్లో స్టార్ట్ చేసాము. కబోర్డ్స్లలో ఫస్ట్ తీసుకోవద్దు, ఫస్ట్ కబోర్డ్లలో అయినా తీసి బయట పెట్టేసామనుకోండి చాలా హెవీ వర్క్ అయిపోతుంది, కష్టం అయిపోతుంది. అందుకనే ఫస్ట్ వాళ్ళే చెప్పారనమాట. ఎందుకంటే ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మనకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు మనకు తెలియకపోతే. లేదు అంటే మనకి ఇంతకుముందు రెండు మూడు సార్లు వేసుకునే ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, మనకు కూడా తెలుసు అనమాట ఏది ఎప్పుడు వేసుకోవాలి అనేది. ఫస్ట్ అయితే హాల్స్లో స్టార్ట్ చేసాము. హాల్స్ సారీ ఫస్ట్ అయితే బెడ్రూమ్స్లో స్టార్ట్ చేసాము. బెడ్రూమ్లలో ఏంటంటే ఫస్ట్ పైన రూఫ్కి వేసి తర్వాత సైడ్ వాల్స్ వేసేసుకున్నారు. ప్రతిది కూడా డబల్ కోట్ వేసుకున్నాము. ఒకవేళ మనకి ఎక్కడైనా నీట్గా కనిపించకపోతే త్రిబుల్ కోట్ కూడా వేయించుకున్నాం అనమాట. ఎందుకంటే మనము చాలా ఇయర్స్ అయింది అనుకోండి, కొంచెం వాల్స్ అనేవి బ్లాక్గా మారిపోయినప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్లో మనకి డార్క్ కనిపిస్తుంది అనమాట. అదొక చెక్ చేసుకుంటా ఉండాలి. ఎక్కడైనా మనకి చిన్న చిన్నగా పిల్లలు గీతలు గీసినప్పుడు అవి అంత ఈజీగా పో, అదొకటి చూసుకోవాలి. ఎక్కడైనా హోల్స్ పడిన దగ్గర అవి కూడా ఫిల్ చేయించుకుంటూ ఉండాలి. కొన్ని ప్లేసెస్లో క్రాక్స్ వస్తూ ఉంటాయి, ఆ క్రాక్ ఫిల్లింగ్ ఉంటుంది, అవన్నీ పెట్టించుకుంటూ ఉండాలి. తర్వాత ఇక్కడ మనం మొలలు కొట్టినప్పుడు అవి తీసేస్తే హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ కూడా ఫిల్ చేయించుకుంటా ఉండాలి. తర్వాత పెయింట్ మన ఫ్లోర్ పైన పడకుండా, మన థింగ్స్ పైన పడకుండా ఉండడానికి మనకు బయట కవర్స్ దొరికితే అవైనా వేసుకోవచ్చు, లేదంటే పాత బెడ్షీట్స్ ఉంటాయి కదా, పాత బెడ్షీట్స్ అయినా కప్పేసుకోవచ్చు అనమాట. మేమైతే బయట వాడడం కోసం కవర్ తెచ్చుకున్నాము. మిగిలినవి ఒక మూడు పాత బెడ్షీట్స్ ఉంటే బెడ్స్ పైన కప్పడానికి, సోఫాల పైన కప్పడానికి, డైనింగ్ టేబుల్స్ పైన కప్పడానికి, ఫ్రిడ్జ్ల పైన కప్పడానికి యూజ్ చేసుకున్నాము. ఏంటంటే వీటిని మనం సేఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి పెయింట్ పడిన తర్వాత అది రిమూవ్ చేయడం చాలా కష్టం. ఫ్లోర్ పైన పడింది అనుకోండి క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత కొన్ని కొన్ని ఫ్లోర్లు కూడా క్లీన్ పోదనమాట పెయింట్, అదొకటి చూసుకోవాలి. ఒకవేళ పెయింట్ పడగానే వెంటనే క్లీన్ చేసుకుంటారనమాట. ఎందుకంటే ఆ క్లీనింగ్ పని వాళ్ళదే ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనం మాట్లాడుకుంటప్పుడే మనకి పెయింట్ వేసిన తర్వాత పెయింట్ ఫ్లోర్ పైన పడినప్పుడు అదంతా క్లీన్ చేసి ఇచ్చే బాధ్యత కూడా వాళ్ళదే మాట్లాడుకున్నాం అనుకుంటే వాళ్ళు కింద పడకుండా చూసుకుంటారు, పడ్డ కూడా అప్పుడప్పుడే క్లీన్ చేసేసుకుంటారు అనమాట. అలా మాట్లాడుకోవాలి.
అయితే మేమైతే మాది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కదా, మాకు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి తర్వాత మొత్తం త్రీ ఫ్లోర్స్కి కలిపి మొత్తం అంతా అవుట్ రైట్ మనకేంటి ఫోర్ సైడ్స్ వేపించుకున్నాం అనమాట. తర్వాత పైన కింద ఉన్న రెంటర్స్కి మెయిన్ డోర్స్ ఉంటాయి కదా, బయటకున్న డోర్స్, ఆ డోర్స్ కూడా పెయింట్ వేయించుకున్నాం అనమాట. సైడ్స్ కున్న విండోస్ కూడా వేయించుకున్నాం. అంటే మనకి బయట కనిపించే ప్లేస్ మొత్తం కూడా డోర్స్, విండోస్, ఇంకెక్కడెక్కడ పెయింట్ వేయాలో ఆ ప్లేసెస్ అంతా వేయించుకున్నాము. దానికి వాళ్ళు ఫిఫ్టీ టూ థౌసండ్ చార్జ్ చేస్తారు ఓన్లీ పెయింట్ వేయడానికి. రిమైనింగ్ పెయింట్ అంతా మనది అనమాట. పెయింట్ కావాల్సిన ఐటమ్స్ అన్ని మనవి. పెయింట్ కావచ్చు, బ్రషెస్ కావచ్చు, ఆ యొక్క <clears throat> లప్పం కావచ్చు, ఇక్కడ క్రాక్స్ ఉండడానికి క్రాక్స్ ఫిల్లర్ కావచ్చు, ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి. అవన్నీ మనమే తెచ్చుకోవాలన్నమాట. తర్వాత ఇవి కట్టడానికి <clears throat> పైన ఎక్కాలంటే కష్టం అవుతుంది కదా, కాబట్టి వాటికి స్టాండ్స్ అవసరం ఉంది. ఆ స్టాండ్స్ కూడా మనకి రెంట్కి దొరుకుతాయి బయట, అలా రెంట్కి తెచ్చుకోవాలి. తర్వాత హైట్ కట్టడానికి మనకి చేయడానికి రాదు కదా, దానికోసం రోలర్స్ తెచ్చుకుంటారు, బ్రష్లు తెచ్చుకుంటారు. అవన్నీ ఐటమ్స్ మనమే పెట్టుకోవాలి. తర్వాత పెయింట్ వేసుకోవడానికి బకెట్స్ కావాలి కదా, ఆ బకెట్స్ కూడా మనమే ఇవ్వాలన్నమాట. తర్వాత ఏంటంటే అవన్నీ వాళ్ళకి ఇస్తాం కదా, మనం మెయిన్ గా చూసుకోవాల్సింది ఏంటంటే మన థింగ్స్ పైన పెయింట్ పడకుండా మనము ఏదైనా కవర్ కానీ పాతవి ఏమైనా బెడ్షీట్స్ ఉంటే బెడ్షీట్స్ కప్పేసుకొని చేసుకోవాలన్నమాట. ఫస్ట్ చెప్పాను కదా నేను మీకు కిచెన్లో వేసుకున్నామని, సారీ ప్రతిసారి ఇదే చెప్పేసి ఫస్ట్ బెడ్రూమ్స్ వేసుకున్నాము. ఒక బెడ్రూమ్లో వేసిన తర్వాత ఇంకొక బెడ్రూమ్లో వేసాము. ఇంకో బెడ్రూమ్లో వేసినప్పుడు ఫస్ట్ బెడ్రూమ్లో వేసింది ఆరిపోయింది అనమాట. ఆరిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ బెడ్రూమ్ అయిపోయినా మళ్ళీ ఫస్ట్ బెడ్రూమ్కి వచ్చేసాం. మళ్ళీ సెకండ్ ఫస్ట్ బెడ్రూమ్లో వేసింది సెకండ్ కోట్ అయిపోయే లోపల మళ్ళీ సెకండ్ బెడ్రూమ్కి వచ్చాం. అప్పుడు ఒక రోజు మొత్తం రెండు బెడ్రూమ్స్ అయిపోయాయి. ఇంకొక ఇద్దరు బయట బాల్కనీలలో వేసుకొచ్చారనమాట. బాల్కనీలలో ఒక్కొక్క కోట్ మొత్తం ఒక్కొక్క ఫ్లోర్ వేసారనమాట. ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క రోజు వేసుకుంటూ వచ్చారు. యాక్చువల్లీ ఇంకొకటి హ్యాట్స్ ఆఫ్ ఏంటంటే పెయింటింగ్ మాక్సిమం ఆడవాళ్ళే చేశారు. ఓన్లీ ఆ యొక్క జూలై ఇక్కడ మాత్రమే మగవాళ్ళు చేశారు. కొన్ని కొన్ని ప్లేసెస్ లో మాత్రమే మగవాళ్ళు హెల్ప్ తీసుకున్నారు. ఫోర్ మెంబర్స్ ఆడవాళ్ళు వస్తే ఒక్కరు లేదా ఇద్దరు మాత్రమే ఆడవా మగవాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు నేనైతే అడిగాను అనమాట వాళ్ళని, నేను ఇంతవరకు ఎప్పుడు కూడా పెయింట్ వేసే వాళ్ళు ఆడవాళ్ళని చూడలేదు. అఫ్ కోర్స్ మన ఇంట్లో మనం పెయింట్ వేసుకుంటాం. నేను కూడా మా కిచెన్ లో టూ టైమ్స్ వేసుకున్నాను, దేవుడి రూమ్ లో కూడా టూ టైమ్స్ పెయింటింగ్ వేసుకున్నాను. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి, నేను ఒక్కదాన్నే కాదు. అలా వేసుకోవచ్చు. కానీ రోజు అదే పనిగా చేయడం కష్టం కదా. మన ఇంట్లో మనకంటే కొంత కొంతగా ఒక్కొక్క రోజు చేస్తాం కదా. అడిగాను తన్ని, రోజు వేశారు కదా నువ్వు ఎన్ని సంవత్సరాలు వేస్తున్నావమ్మా అంటే, నేను ట్వంటీ ఇయర్స్ నుండి వేస్తున్నానమ్మా అని ఒక ఆమె అనింది. ఒక ఆమె టెన్ ఇయర్స్ ఉన్నానండి. ఒక ఆమె అయితే చాలా పెద్ద ఆమె అనమాట, మన మమ్మీ వాళ్ళ ఏజ్ ఉంటుంది. ఆ ఆంటీ అసలు ఆ పెద్ద స్టాండ్ పైన కూడా ఎక్కి వేస్తారంట. అంటే అంత పైకి ఎక్కుతారంటే ఎక్కుతానమ్మా, ఏముంది ఇప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కుతున్నారు, లేదు నేను ఒక్కదాన్ని ఎక్కడికైనా వెళ్తే నేను ఒక్కదాన్ని కూడా ఎక్కి చేస్తానమ్మా, పిల్లలు ఉన్నప్పుడు నేను కిందనే రోలర్తో అంటానని చెప్పింది. చాలా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. ఏంటంటే ఆడవాళ్ళం ఏది తలుచుకున్నా చేయగలుగుతాము, ఇంకొకరి పైన ఆధారపడి ఉండాల్సిన అవసరం లేదు కదా అనిపించింది నాకైతే.
చాలా ఈజీగా వేసేసుకోవచ్చు మనమైనా కానీ ఓపిక ఉందనుకోండి. ఒక రోజు ఒక బెడ్రూమ్, ఇంకొక రోజు ఇంకొక బెడ్రూమ్, అట్లా పదిహేను ఇరవై రోజులలో మనం ఇల్లు మొత్తం వేసుకోవచ్చు. ఆ ఫిఫ్టీ థౌసండ్ మనం సేవ్ చేసుకోవచ్చు. కానీ బయట బాల్కనీ అది మాత్రం మనకు వేయడం కష్టం అవుతుంది. అలా బయట సైడ్ ఉన్నవంతా బయట వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, ఇంట్లో వరకు మనమైనా వేసేసుకోవచ్చు. రెండు బెడ్రూమ్స్ అయిపోయిన తర్వాత హాల్ వేశారు. హాల్ వేసిన తర్వాత హాల్ వేస్తూనే దేవుడి రూమ్ కూడా వేసి ఇవ్వమన్నాను. ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు నాకు అయిపోవాలి అని చెప్పాను అనమాట. అందుకని కార్తీక పౌర్ణమి కంటే ముందే దేవుడి రూమ్ వేశారు. అలానే బయట బాల్కనీ కూడా కంప్లీట్ చేసి ఇవ్వండి, నేను పూజ చేసుకుంటాను అని చెప్పా. అలా అనేసి వాళ్ళు బయట బాల్కనీ కూడా మొత్తం అంతా క్లీన్ చేసి ఇచ్చారు, పెయింట్ వేసారు. బయట సజ్జ పైన అంతా కూడా తీసి ఇచ్చారు. వాళ్ళకి ముందే మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పైన సజ్జల పైన ఉన్న సామాను తీయాలి పెట్టాలి అని చెప్పాలి. ఎందుకంటే మనం ఒక్కరి అంతంత హెవీ చేసుకోలేం కాబట్టి అదొకటి మాట్లాడుకున్నాం అనుకోండి, వాళ్ళు చాలా మంది వస్తారు కాబట్టి తీయడం పెట్టడం అంత ప్రాబ్లం ఉండదు. మనం అదంతా క్లీన్ చేసుకుని మళ్ళీ ఇచ్చేసాం అనుకోండి, అవసరం లేని సామాన్లు మనం సెలెక్ట్ చేసుకుని తీసేసి అవసరం ఉన్న వాటిని మళ్ళీ క్లీన్ చేసి పెట్టేసుకుందాం అనుకుని మళ్ళీ పెట్టేయమంటే పెట్టేస్తారనమాట. మనం మాట్లాడుకోవాలి. వాళ్ళకి అసలు హెల్ప్ చేసిన దానికి మనం ఇంకొంచెం అమౌంట్ ఇచ్చామనుకుని అంత అయిపోయిన తర్వాత తల ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చామనుకోండి ఈజీగా చేసేస్తాం. ఎవరేమైనా డబ్బుల కోసమే కదా ఇంత కష్టపడేది. అయితే దేవురుము, కిచెన్, హాలు, రెండు బెడ్రూమ్స్ అయిపోయినాయి కదా. అయిపోయిన తర్వాత లాస్ట్ ఫైనల్ గా కిచెన్ లోకి వచ్చారనమాట. అయితే వాళ్ళు నేను కిచెన్ లో వేసే ముందు రోజు ఏం చేశానంటే కిచెన్ లో ఉన్నటువంటి డబ్బాలలో ఉన్న సామాన్లు అన్ని తీసేసి కవర్లలో షిఫ్ట్ చేసేసుకొని ఆ డబ్బాలన్నీ నీట్ గా తూడ్చేసుకొని కడిగేసుకొని తూడ్చేసి పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడు వాళ్ళు పెయింట్ వేసినాక మనకు అంత కష్టం ఏముండదు. వాళ్ళైతే కిచెన్ లో అంతా పెయింట్ వేసి ఇచ్చిన తర్వాత నేను సజ్జ పైన ఉన్నటువంటి సామాన్ ఉంటుంది కదా, అదంతా కూడా అవసరం లేని సామాన్లు అన్ని తీసేసి అవసరమైన వాటికి నేను ఏంటంటే కవర్స్ వేసి పెట్టుకుంటాను. మాకేంటంటే కిచెన్ లో మాత్రం కబోర్డ్స్ లేవు, అన్ని బెడ్రూమ్స్ లో ఉన్నాయి కబోర్డ్స్. కిచెన్ లో కబోర్డ్స్ లేవు కాబట్టి పైన సజ్జ పైన మనము అవసరం లేని స్టీల్ సామాన్లు బిందెలు అవి పెట్టేసుకుంటాం కదా, అప్పుడు అంతా జిడ్డు పట్టేస్తాను. అందుకని ప్రతి దానికి కవర్ పెట్టేసుకుంటాను అనమాట. మనకి జిడ్డు పట్టింది అనుకోండి, ఓన్లీ కవర్ కి మాత్రమే జిడ్డు అంటుకుంటుంది. అప్పుడు మన కవర్ మార్చేసి మళ్ళీ కొత్త కవర్ అనేటువంటి పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకుంటాను. అందుకని కవర్స్ అనేటువంటి మళ్ళీ మార్చేసుకొని దాంట్లో ఉన్నటువంటి అవసరం ఉన్న సామాన్లు ఉంచుకొని అవసరం లేని అన్ని తీసేసి ఫస్ట్ ఏంటంటే సెల్ఫ్లలో ఉన్నటువంటి డబ్బాలన్నీ దేని సామాన్లు దాన్ని పెట్టేసుకొని పెట్టుకున్నాను. అయితే వాళ్ళు మనకు కిచెన్ లో పెయింట్ వేయించినప్పుడు కిచెన్ లో <coughs> ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ప్లాట్ఫామ్ పైన పడిందంతా క్లీన్ చేసి ఇస్తారు. వాళ్ళు క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఏం చేసుకున్నానంటే దాంట్లో ఉన్నటువంటి పెయింట్ అంతా మళ్ళీ ఒకసారి స్క్రబ్బర్ పెట్టేసి స్టీల్ స్క్రబ్బర్ సోప్ పెట్టేసి క్లీన్ చేసేసుకున్నాను. అప్పుడు అంతా నీట్ అయిపోయింది అనమాట. అప్పుడు అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత తర్వాత సైడ్స్ ఉంటాయి కదా, ఆ యొక్క సైడ్ వాల్స్ కూడా అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. సైడ్ వాల్స్ అంతా సోప్ పెట్టేసి స్క్రబ్బర్తో అనేసుకొని అంతా సైడ్ వాల్స్ అంతా నీట్ గా క్లీన్ చేసుకొని ఒక పొడి క్లాత్ తీసుకొని దూర్చేసుకున్నాం అనుకోండి, మంచిగా మెరిసిపోతూ ఉంటుంది. ఆ లోపల మన పెయింట్ అంతా ఆరిపోతుంది అనమాట. మన కింద పెయింట్ వేసిన ప్లేస్ లో పడకుండా వాటర్ కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకున్నాను. కిచెన్ ప్లాట్ఫామ్, సైడ్ వాల్స్, మన కిచెన్ పెద్దగానే వస్తాయి అనమాట.
అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏం చేశానంటే ఇంకా మా చిన్నోడు స్కూల్కి వెళ్ళి వచ్చే టైం వరకు కిచెన్ అంతా కడిగేసుకున్నాను. కింద ఫ్లోర్ కొంచెం సర్ఫ్ వేసి కడిగేసుకున్నాం అనుకోండి, మంచిగా క్లీన్ అయిపోతుంది. సర్ఫ్ వేసి మంచిగా కడిగేసి మంచిగా మన దగ్గర ఉన్నటువంటి వైపర్తో వైప్ చేసేసాను. నీళ్ళంతా ఆరిపోయినాయి. ఆరిపోయాక వన్ టూ అవర్స్లో మళ్ళీ కిచెన్లో ఉన్న సామాన్లు అన్నీ మంచిగా పెట్టేసుకున్నాను. అయితే మనం కిచెన్లో కానీ కబోర్డ్స్లో కానీ మనము క్లాత్ మనం బట్టలు పెట్టుకున్న కిచెన్లో డబ్బాలు పెట్టుకున్నప్పుడు కింద న్యూస్ పేపర్ వేస్తూ ఉంటాం కదా, ఆ న్యూస్ పేపర్ వేసే ప్లేస్లో మనము నేనైతే కిచెన్లో ఏం చేస్తానంటే కిచెన్లో వేసేటువంటి సెల్ఫ్లలో గోధుమ పిండి కవర్స్ ఉంటాయి కదా, ఆ యొక్క కవర్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఆ యొక్క కవర్స్ని మంచిగా కట్ చేసి ఎడ్జెస్ కట్ చేసామనుకోండి అది స్క్వేర్ షేప్లో వస్తాయి కదా, దాన్ని మంచిగా కడిగేసుకొని సెల్ఫ్లలో వేసేసుకుంటే ఎక్స్ట్రా అనిపిస్తుంది అనుకోండి, ఎక్స్ట్రా అనిపించిన ప్లేస్లో ఫోల్డ్ చేసేసుకుంటాను. ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. తర్వాత మనము నేను ప్రతి వన్ మంత్కి ఒకసారి ట్వంటీ డేస్కి ఒకసారి కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను. అలా క్లీన్ చేసుకునేటప్పుడు డబ్బాలతో పాటు ఈ పైన వేసే డబ్బాల కింద వేసే కవర్స్ ఉన్నాయి కదా, ఆ కవర్స్ కూడా మంచి స్క్రబ్బర్ తోటి సోప్ పెట్టేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి మంచి నీట్గా అవుతాయి. వాటి ఒక గంట సేపు బయట దండపైన ఆరేసాను అనుకోండి, వాటికి ఉన్నటువంటి వాటర్ అంతా ఆరిపోతుంది. తర్వాత దాన్ని ఒకసారి ఒక పొడి బట్ట తీసుకుని దూడ్చేసి సెల్ఫ్లలో వేసేసుకుంటాను అనమాట. అట్లా వాడుకోవడం వల్ల సెల్ఫ్లలో మనము పురుగులు వస్తూ ఉంటాయి కదా, అలా పురుగులు రాకుండా ఉంటుందన్నమాట. మనము ఏదైనా రీసైకిల్ చేసామనుకోండి మనం కాస్త మన ప్రకృతిని సేవ్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. అందుకోసమని నేను కవర్స్ని నేను ఇప్పుడు కిచెన్లో వాడేటువంటి కవర్స్ దగ్గర దగ్గర ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనమాట. ఏవైనా కొన్ని కవర్స్ పాడైపోయినాయి అనుకోండి, ఆ కవర్స్ తీసేసి మళ్ళీ రెగ్యులర్గా మనము పిండి తెచ్చుకున్నప్పుడు ఉన్నటువంటి కవర్స్ ఉంటాయి కదా, అవే కవర్స్ పెట్టేస్తా ఉంటాను అనమాట. అలా కిచెన్లో తర్వాత కింద పెద్ద పెద్ద డబ్బాలు పెట్టుకుంటాం కదా బకెట్స్, ఆ బకెట్స్ పెట్టే ప్లేస్లో తర్వాత మొత్తం కింద నేను ఎప్పుడైనా ఒకసారి వాడేటువంటి కడాయిలు కుక్కర్లు పెట్టేస్తాను అనమాట. ఆ సెల్ఫ్లో కూడా మొత్తం అంతా కవర్స్ వేసేసుకుంటాను. తర్వాత దేవుడు రూమ్ వెంటనే తెల్లారి క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఆ రోజు నా కిచెన్ అంతా క్లీనింగ్ అయిపోయేసరికి లెవెన్ ఏమైంది. అప్పుడు లెవెన్ ఓ క్లాక్కి స్నానం చేసి ఇంకా నాకు తినాలనిపించలేదు. పేనీలు ఉండే అనమాట, పేనీలు పాలు పోసుకొని తాగేసి ఇంకా పడుకున్నా. పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ లేచి దేవుడు రూమ్లో ముందు రోజు పెయింట్ వేశారు కదా, నైట్ క్లీన్ చేసుకుని దీపం పెట్టుకుందామా అనుకుంటే ఇంకా ఓపిక లేకుండా కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి ఇంకా వద్దులే నైట్ పొద్దున్న లేసాక దేవుడు రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాక దీపం పెట్టుకుందాము అనేసి ఇంకా పొద్దున్న లేచిన తర్వాత కిచెన్లో ఉన్నటువంటి సామాన్లు అంతా అయిపోయింది కదా, ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇచ్చేసి ఇంకా నేను మా హస్బెండ్ లేసే లోపల కిచెన్లో ఉన్నటువంటి సామాన్లు అంతా అయిపోయిన తర్వాత దేవుడి రూమ్లోకి వెళ్ళి అవన్నీ అవసరం లేని థింగ్స్ అన్నీ తీసేసి బయట పెట్టేసుకొని తోమేసుకొని తర్వాత సైడ్కు ఉన్నటువంటి వాల్స్, తర్వాత కింద ఉన్నటువంటి ఫ్లోరు అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని కొంచెం సర్ఫ్ వేసేసి క్లీన్ చేసామనుకోండి సైడ్ టైల్స్, తర్వాత మనకు కింద ఉన్నటువంటి ఫ్లోర్ అంత నీట్గా అవుతుంది అనమాట. ఏంటంటే కొంచెం సర్ఫ్ వాటర్ వేసేసుకొని డస్టర్ ఉంటుంది కదా, డస్టర్తో క్లీన్ చేసుకున్నాను అనమాట. అప్పుడు నీట్గా పోతుంది, మరకలు ఉండవు. యాక్చువల్గా దేవుడి రూమ్ అయితే నేను ఏమనుకున్నానంటే సర్ఫ్ వేసేసి మంచిగా రుద్దుదాం అనుకుని అప్పటికే ఓపిక లేకుండే. తర్వాత మళ్ళీ ఒక రోజు చూసుకున్న పని చేద్దాంలే అనుకున్నా. తర్వాత ఏంటంటే టైల్స్ కి మనం రెగ్యులర్ గా వాడుతున్నప్పుడు ఆ టైల్స్ మధ్యలో ఉన్నటువంటి పెయింట్ పోతుంది అనమాట. దానికి మళ్ళీ నేను వైట్ సిమెంట్ పెట్టేసుకుంటాను. వైట్ సిమెంట్ పెట్టుకున్నాం అనుకోండి అక్కడ నల్లగా కనిపించదు అనమాట, నీట్గా కనిపిస్తుంది. అది మళ్ళీ ఇంకొక రోజు చేద్దాంలే అనుకున్నా. కింద టైల్స్ మనం రెగ్యులర్ గా తుడుస్తున్నప్పుడు నల్లగా అవుతుంది అనమాట. అది నల్లగా కాకుండా పోవాలంటే వైట్ సిమెంట్ పెట్టుకుంటా. కింద కిచెన్ లో హాల్లో కూడా వైట్ సిమెంట్ పెడతా అనమాట. ఆ సైడ్ వాల్స్ కి కార్నర్స్ అంతా నల్లగా అవుతుంది. అలా పెట్టేసుకున్నాం అనుకోండి మనకి కొత్త ఇల్లు లాగా అనిపిస్తుంది అనమాట. నేను పెయింట్ వేసిన పని కాదు, సంవత్సరానికి ఒకసారి అట్లా పెట్టేస్తా. సైడ్ ఉన్నటువంటి ఆ టైల్స్ కి కింద ఫ్లోర్ కి మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, అది నల్లగా అవుతుంది అనమాట. అలా నల్లగా ఉండకుండా ఉండాలంటే మనం అలా వైట్ సిమెంట్ పెట్టేసుకుంటే నీట్గా. వైట్ సిమెంట్ ఏం లేదు, వైట్ సిమెంట్ ఒక బౌల్లో తీసుకొని కొంచెం వాటర్ వేసి ఫింగర్తో కొంచెం కొంచెం తీసుకొని ఆ కార్నర్లో అనేసేయాలి. ఒక రోజు పెట్టేసి నెక్స్ట్ డేకి దాన్ని కొంచెం వాటర్ చల్లామనుకుని గట్టిగా అయిపోతుంది అనమాట. అంతే, అంతకుమించి అక్కడ ఏం లేదు, ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇంకా దేవుడి రూమ్ అయిపోయినాక మధ్యలో ఒక రోజు గ్యాప్ తీసుకున్నాను. గ్యాప్ తీసుకొని కిచెన్లో <coughs> క్లీన్ చేసి పెయింట్ వేసి ఇమ్మని చెప్పా అనమాట. ఆ రోజు వచ్చేసి సాటర్డే, లాస్ట్ ఫస్ట్ నైన్త్ రోజు మనకి కోటి దీపోత్సవానికి వెళ్దాం అనుకునేసరికి చెట్టు దగ్గర చెట్టు తీసేయమంటే ఇంకా ఆ రోజు అక్కడే టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా సెకండ్ వీక్ అన్నా వెళ్ళాలి, ఇంకా నెక్స్ట్ నైన్త్ రోజు కాకుండా తర్వాత వచ్చి సాటర్డే అన్నా వెళ్ళాలని ఫిక్స్ అయిపోయి ఇంకా వాళ్ళని పెయింట్ వేసి ఇమ్మని అవన్నీ అయితే తీసి పెట్టేశాను. ఇంకా వాళ్ళు పాపం నాకు ఫైవ్ థర్టీ వరకు వేసి ఇచ్చారు. ఇంకా మేము స్నానాలు చేసి వెళ్ళేసరికి ఇంట్లోకి వెళ్ళి సిక్స్ థర్టీ అయిపోయింది. అడికి వెళ్ళేసరికి seven thirty quarter to eight అయింది. ఇంకా వెళ్ళేటప్పటికి అక్కడైతే విఐపి టికెట్ తీసుకున్నాము, కానీ స్పేస్ అయితే లేకుండే, అసలు దేవుడి దర్శనం కాలే. లాస్ట్ టైం కూడా అంతే అయింది. లాస్ట్ టైం మేము లాస్ట్ వీక్ వెళ్ళామన్నమాట. లాస్ట్ వీక్ వెళ్ళేటప్పటికి అప్పుడు అక్కడ ప్లేస్ దొరకలేదు అనుకున్నాను. కానీ లాస్ట్ టైం ఏమైందంటే కూర్చోడానికి ప్లేస్ లేకపోయినా ఒకసారి అయితే అక్కడ దేవుడి దగ్గర వరకు దర్శనానికి చూపించుకొని మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చారనమాట. అక్కడ కూర్చునే స్పేస్ లేదు కాబట్టి. అయితే అది ఫస్ట్ గేట్లోకి వెళ్ళి వెళ్ళాలి మనం కోటి దీపోత్సవానికి వెళ్ళినప్పుడు. అయితే మేము ఈసారి ఏం చేసాం, సెకండ్ గేట్ దగ్గరికి వెళ్ళాము. తర్వాత ఫస్ట్ టైము వెళ్ళినప్పుడు వాళ్ళు కోటి దీపోత్సవానికి వాళ్ళు ఇచ్చేటువంటి విఐపి టికెట్స్ తీసుకోలేదు. కానీ ఈసారి ఏం చేశారు వాళ్ళు, ఆ యొక్క టికెట్ తీసుకున్నారనమాట. మేము మళ్ళీ నెక్స్ట్ ఫస్ట్ గేట్ సెకండ్ గేట్లకి వెళ్తే ప్లేస్ లేదు, ఫస్ట్ గేట్లకి వెళ్దామా అనుకున్నాము. కానీ అక్కడ విఐపి టికెట్ వాళ్ళే తీసేసుకున్నారు. లాస్ట్ టైం తీసుకోలేదు అనమాట. ఒక గేట్లకి వెళ్తే అక్కడ ప్లేస్ లేకపోతే మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. అప్పుడు మా దగ్గర ఇంకా అది టికెట్ ఉంది కాబట్టి మేము నెక్స్ట్ గేట్లకి వెళ్ళిపోయాం అనమాట. కానీ ఎందుకో చాలా.